ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మరోసారి లీకేజ్. మొన్నటిసారి చెప్పినటువంటి కుట్ర సిద్ధాంతం ఇప్పుడైతే పనిచేసేట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఆ రోజున జగన్ క్యాబిన్లోకి నీళ్లు వెళ్ళినాయి, పైనుండి నీళ్లు జారిపడ్డాయి అంటే ఆ పైప్ లైన్ కోసారన్నారు. దాని మీద దర్యాప్తుకి ఒక కమిటీ వేశారు. ఆ దర్యాప్తు ఏం జరిగిందో ఇంతవరకు తేలలేదు. ఆ పైపు కాగితాలు పుచ్చుకుని మాత్రం మీడియాలో లేకపోతే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఇదంతా కుట్రపూరితంగా అమరావతిని అవమానపరుస్తున్నారు, సచివాలయాన్ని ఏదో అద్భుతంగా కట్టేస్తా ఉంటే చెడగొట్టారు, చెడగొట్టాలని చూస్తున్నారు, పేరు చెడగొడుతున్నారు, బ్రాండు చెడగొడుతున్నారు అన్నటువంటి మాటలు మాట్లాడింది ఆ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకవర్గం. ఈ రోజున వాళ్లే ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అమరావతి బ్రాండ్ ఇమేజ్ ఎప్పుడు డ్యామేజ్ అవుతుంది? సరిగ్గా అన్నీ జరుగుతూ ఉంటే, ఎవరో దాన్ని కావాలని ఒక మాట మాట్లాడుతూ ఉంటే డ్యామేజ్ అవుతుంది. కానీ మనం కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల డబ్బులు వెచ్చించిన తర్వాత అది సరిగ్గా నిర్మాణం జరగకపోతే, ఆ నిర్మాణం జరగనటువంటి దాంట్లో మన పాత్ర ఉంటే ఇది అమరావతి బ్రాండ్ ఇమేజ్కి డ్యామేజ్ కాదా? ఇది ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి బాధ్యత విమర్శలు చేసే తెలుగుదేశం నాయకుల్లోనే ఉంది. ఈవేళ లీక్ అయింది ముగ్గురు మంత్రుల క్యాబిన్లలో. అందులో అచ్చెన్నాయుడు ఉన్నారు, రెండో పక్కన దేవినేని ఉమా ఉన్నారు. వీళ్ళిద్దరూ వీరభక్తులు, వాస్తవానికి పార్టీని భుజానేసుకునేటువంటి వాళ్ళు. అట్లా గంటా శ్రీనివాసరావు క్యాబిన్లో కావచ్చు, వీళ్ళందరూ కూడా కొన్ని గంట అంటే బయట నుంచి వచ్చారు, వచ్చిపోతుంటారు అనుకోవచ్చు. వీళ్ళిద్దరూ పార్టీకి వీర విధేయులు, ఏ పార్టీలు మారినటువంటి వాళ్ళు కూడా కాదు. అట్లాంటి వీర విధేయుల క్యాబిన్లలోకి వాళ్ళైతే బెజ్జాలు పెట్టుకుని నీళ్లు తెచ్చుకోరు కదా. అదే సమయంలో ఒక హుందా ప్రకటన మాత్రం నారాయణ ఇచ్చారు. ఇందులో చిన్న చిన్న లోపాలు ఉంటాయి, సరి చేసుకుంటాం, దాన్ని దీని కన్స్ట్రక్షన్ సంబంధించిన రిపేర్ల బాధ్యత ఆ కాంట్రాక్టరే చూస్తారని. అది కరెక్టే. కానీ దాదాపుగా 2 ఏళ్ళు అయిపోతుంది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి లైన్లోకి వచ్చేసి కూడా ఇన్నాళ్ల పాటు ఎందుకు గుర్తించలేకపోయారు? ఇంకొకటి, అట్లాంటి ఈ తరహా వ్యవహారాల్లో అంటే లీకేజీలు జరుగుతూ ఉండడం అనేది ఎక్కడో ఒక చోట చిన్న పొరపాటు జరగచ్చు, కానీ మంత్రుల క్యాబిన్లలోకి నేరుగా నీళ్లు పడేటువంటి పరిస్థితి మంత్రుల క్యాబిన్లలోనే సరిగ్గా లేదంటే దీనికి బాధ్యత ఎవరు వహించాలి? జవాబుదారీ ఎవరు వహించాలి? దీని బాధ్యత తప్పనిసరిగా కాంట్రాక్టర్ అవుతుంది. కానీ కాంట్రాక్టర్ని ఇవాళ వరకు ఆడు డబ్బులు ఖర్చు పెట్టచ్చు కాంట్రాక్టర్, కానీ ఇక్కడ డ్యామేజ్ రాష్ట్ర రాజధానికి లేదా రాష్ట్రం పేరుకి జరుగుతున్నటువంటి డ్యామేజ్కి ఎవరు జవాబుదారీ వహించాలా? ఎందుకంటే ఈ రోజున అట్లాగే లీకులు అంత అసందర్భంగా అనూహ్యంగా జరుగుతున్నటువంటి ఇలాంటి పరిణామాలు చూసుకున్నప్పుడు అంటే అన్నీ చేసేటువంటి ప్రతి పని మీద కూడా ఇలాంటి ముద్రే పడుతుంది. ఏది చేస్తున్నా కూడా కేవలం మేము అద్భుతం అని చెప్పుకునే వాటి అన్నింటిలో కూడా ఏదో ఒక తప్పు కనబడుతూ ఉన్నప్పుడు, గతంలో ఆపాదించినటువంటి కుట్ర సిద్ధాంతాలు ఇక్కడ వెనక్కి పోయినప్పుడు జవాబుదారీ వహించాల్సినటువంటిది ప్రభుత్వమే అవుతుంది. దానికి బాధ్యులు అయ్యేటువంటిది ప్రస్తుత మంత్రులే. దాదాపుగా 900 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టిన తర్వాత అందులో ఇంత కీలకమైనటువంటి లోపాలకి బాధ్యత ఎందుకు వహించరు? ఆ కన్సర్న్ కాంట్రాక్టర్ మీద ఎందుకు చర్య తీసుకోరు? ఇందులో ముఖ్యమంత్రితో లేకపోతే మంత్రులతో బాధ్యత అనడానికి వీల్లేదు. దాంట్లో వాళ్ళు అయితే డబ్బులు ఇస్తారు తప్పించి వాళ్ళు వచ్చి అయితే వెళ్ళవేయడం లేకపోతే సిమెంట్ బుయ్యరు కదా. తప్పనిసరిగా అది కాంట్రాక్టర్ బాధ్యత. ఆ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోకుండా ఆయనే మెయింటెనెన్స్ చేస్తాడులే అంటే అంత వీక్గా కాంట్రాక్ట్ ఎట్లా ఉంటుంది? ఒక సచివాలయం లాంటి మంత్రుల క్యాబిన్లు, ఛాంబర్ల లాంటి అత్యంత కీలకమైనటువంటి ఇంపార్టెంట్ ప్లేసెస్లో అంత క్యాజువల్గా వాళ్ళు నిర్మాణం చేశారు అంటే, అంత వేగ్గా వాళ్ళు పనిచేశారు అంటే, అట్లాంటి కాంట్రాక్టర్ ఇప్పటికి కూడా పై పైన పనులు చేస్తాడు అని సర్దిపుచ్చుకుంటే మాత్రం అది తప్పనిసరిగా దాని వెనకాల ప్రభుత్వము మంత్రుల పాత్ర ఉందన్నటువంటి అనుమానానికి కారణమవుతుంది తప్పించి దాని వెనకాల బాధ్యత నుంచి తప్పించుకోలేరు. అది గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, మంత్రుల మీద, తెలుగుదేశం పార్టీ తరఫున విమర్శలు చేసేటువంటి లేకపోతే ఎదురుదాడి చేసేటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.